Amazing. So ఇంతకంటే ఆ, ఇంతకంటే గట్టి అంటే ఒక ఫౌండేషన్ మనం వెతకనవసరం లేదు. So I see in two years nineteen branches is not an easy thing. నేను మిగతాదంతా చెప్పేశారు వాళ్ళు. మార్కెటింగ్ మార్కెటింగ్ అంటే వాళ్ళు చెప్పాల్సినవి చెప్తేనే కదా, సిగరెట్ కూడా మంచిది కదా ఒంటికని రాస్తేనేగా తెలిసేది అన్నట్టు. సో చెప్పాలి తప్పదు, కానీ వాళ్ళు చెప్పినవి అని చెప్పేశారు. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, టంగ్ ట్విస్టర్లా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు. పాయింట్ ఏంటంటే బంగారం విలువ ఎంత పెరిగిందో మన అందరికీ తెలుసు. సో యూజువల్గా బంగారం అమ్మో వాల్యూ పెరుగుతుంది అని యాజ్ కస్టమర్స్ మనందరం టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ thanks to value gold బంగారం కొనడం అమ్మడం రెండూ హ్యాపీగా ఉన్నాయి. ప్రైస్ పెరుగుతున్న కొద్దీ మనం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా ఆ బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది. Because value gold ఉంటే బంగారం రేటు పెరిగితే కొనుక్కోకపోతే అమ్మేసుకుందాము అనే రేంజ్లో ఉంది. So thank you so much for building that brand like that, Value Gold, because కొనేటప్పుడు మనం టెన్షన్ పడుతూ ఉంటాం, అమ్మ రేటు పెరుగుతుంది కొనేయాలి కొనేయాలి. బట్ now అయితే ఏముంది, కొనకపోతే అమ్మేసుకుందాం వాల్యూ గోల్డ్కి లాగా అయిపోయింది ఇప్పుడు. So it's so ha I'm so happy that మన వాల్యూ గోల్డ్ అలాంటి ట్రస్ట్ని బిల్డ్ చేసింది తెలంగాణలో. నౌ ఆ మ్యాజిక్ని స్ప్రెడ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసాము. So super super happy and hearty congratulations to the entire team, starting right from Abhishek garu and Soumya garu and Ankit garu and Ashika garu. And of course I see ఇంకోటి కూడా చెప్పాలనుకున్నా, భరద్వాజ్ గారు, the kind of following you have within your own company is so so amazing. ఎందుకంటే నార్మల్గా బాస్ అంటే అందరూ అబ్బో తప్పించుకుందాం అనేలా ఉంటారు, but I really am so impressed that you have such amazing leadership. Look at that. అందులో సగం నాకని అనుకుంటాను, because నా పేరు అనసూయ భరద్వాజ్. లైక్ I said, ఇది నా బ్రాండ్గా నేను అసోసియేట్ అవుతాను. I really love to be a part of, because from the beginning ఉన్నారు. నేను ఇంకా వీళ్ళు ఇంకెవరినైనా చూద్దామంటే నేను చాలా పొజెసివ్గా ఫోన్లు చేసి చివాట్లు పెట్టి రేంజ్కి వచ్చేసాను. నేను ఇప్పుడే ధమ్కి ఇస్తున్నాను భరద్వాజ్ గారికి. సో ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ that మన వాల్యూ గోల్డ్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చెప్పారు ఇన్నిన్ని బ్రాంచెస్లో చేస్తున్నామని. గాజువాకలో, మధురవాడలో, గోపాలపట్నం, చెప్తా చెప్తా Gopalapatnam, Jagadamba, and then Bhavanipuram, M G Road, yeah, Kurnool, yes.
మధురవాడలో, గాజువాక, గోపాలపట్నం and Jagadamba, Indiranagar.
And I'm so happy that at a stretch చేస్తే ఒకటో రెండో చేస్తాం, కానీ మనం ఒకేసారి ఇట్లా ఒక ఏమంటారు వెళ్తుంది కదా కాన్వాయ్ వెళ్తున్నట్టుగా ఇక ఏడెనిమిది చేసేస్తున్నారు. అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు. It's a mutual thing between the customer and the company.
Because ఎలా అంటే we also have mobile buying and selling service at Value Gold. దానివల్ల కూడా చాలా చాలా, అంటే how the team of Value Gold research ఎంత చేసి దట్ ఎవరికి ఎంత ఈజీగా, that's why Value Gold today is the most trusting, because ఎలాంటి టెన్షన్ లేకుండా, ఆ, మీరు ఇది తీసుకురావాలి, ఆ పేపర్ మర్చిపోయారు, అది చేయాలి, ఇది చేయాలి అని లేకుండా, హ్యాసిల్ ఫ్రీ, ఇన్స్టెంట్గా, లాట్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ తోటి ఇచ్చే కొ- కట్టే కొట్టే తెచ్చే అంటాం కదా, అలా ఉంటుంది ఆ రకం.